అందరికీ నమస్కారం అన్న. మనం వచ్చేసి వరి పంటలో ఉన్నాము. అన్న వచ్చేసి రకరకాల స్టేజ్లో మనం ఆల్రెడీ చూడొచ్చు. ఇప్పుడు 3 పిలకలు పట్టుకొని ఉన్నాము. ఇది ఆల్రెడీ మనకు ఎన్నో వెళ్ళిన స్టేజ్. ఇది చూసినామంటే ఎన్ని వెళ్ళింది ఆల్రెడీ. మీరు గమనించినారంటే ఇప్పుడు ఇది చూసినారనుకోండి మీరు, ఇది ఆల్రెడీ పొట్ట మీద ఉంది. ఇది ఆల్రెడీ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పొట్ట మీద ఉంది. ఇది ఆల్రెడీ చూడొచ్చు, పొట్ట మీద ఉంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఆల్రెడీ మనకు ఇది కూడా ఆల్రెడీ పొట్ట మీద ఉంది. ఇది ఎన్ని వెళ్తుంది, ఇది వచ్చేసి ఆల్రెడీ ఎన్ని వెళ్తుంది. ఈ స్టేజ్లో మనము మునారా కంపెనీ వారిది క్యాబ్ ఎంజీ అనే ప్రోడక్ట్ ఉంటుంది. అది వచ్చేసి లీటరు, ఒక లీటరు 5 ఎకరాలకు ఈ స్టేజ్లలో, ఈ 4 స్టేజ్లో ఉండే స్టేజ్లలో మనము స్ప్రే చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ఈ వచ్చే కంకి అనేది బాగా వెడల్పుగా జంపుగా వస్తుంది. గింజ అవుటనుకు బాగా ఉపయోగపడుతుంది, గింజ పాలు పోసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు సమానంగా ఎన్ను వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. 1 లీటర్ వచ్చేసి 5 ఎకరాలకు స్ప్రే చేసుకోవాలి. మనకు ఖర్చు కూడా పెద్ద ఖర్చు ఉండదు. ఎకరాకు వచ్చేసి 300 నుంచి 350 రూపాయలు మాత్రమే ఖర్చు వస్తుంది. రెండోది ఏంటంటే ఇది 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. ఇది గాన ఈ స్టేజ్లో గాన స్ప్రే చేసుకున్నామంటే మనకు వచ్చేసి 2 నుంచి 3 బస్తాలు తక్కువలో తక్కువ దిగుబడి అనేది ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దీని పేరు వచ్చేసి మునారా వారి క్యాబ్ ఎంజీ. ప్రతి రైతు ఈ స్టేజ్లో ఉన్న ప్రతి రైతు వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
మాది ఏకోడు గ్రామము, బండాత్కూరు మండలం, ఈంద్రపాడు పొలంలో కౌలుకేస్తాడా. ఈ ఎంటెక్ వాడినాను, 2 కార్ల నుంచి వాడుతాను. దిగుబడి బాగుంది. పిలకలు 50 కాంచి 55 వరకు ఉన్నాయి. నాకు దిగుబడి బాగానే వస్తుంది. కానీ నా పక్కన నన్ను చూసి 5-6 మంది కూడా వేసినారు.
అవునులేనా,
బాగుంది. వాడినాం ఇప్పుడు కూడా ఈ పొలంలో.
ఇప్పుడు వేసి ఎన్ని రోజులు అయింది మీరు
వేసి? దాదాపు 25 రోజుల పైన ఏంటది.
ఆహా, అవునులేనా. ఇప్పుడు ఎన్నో దఫా చేసినారు మీరు?
రెండో మందులో కలిపినా ఉన్నా.
రెండో మందులో ఎంత వేసినారు మోతాదు?
3 ఎకరాలకు కలిసి 25 కేజీలు వేసినాను.
25 కేజీలు కలిపి బలం మందుతో పాటు కలిపి చెప్పినాం.
బలం మందులో కలిపేసిన.
అవునులే. అసలుకి మీరు ఒకసారి ఇది చూపి అన్న మీకు, ఇది గంట ఇట్లా దగ్గరికి పట్టుకొని. అవునులే.
50 పిలకలకు పైన ఉన్నాయి, 55 పిలకలు ఉంటాయి.
కర్ర బిరుసుగా ఎట్లుందన్నా?
బిరుసుగా బాగుంది. నా గాలికి గీలికి గుత వాలలే, నిరుడు వాడినాము.
వాళ్ళలేదా?
బాగుంది.
పోయిన సంవత్సరం వాడినారు. గాలికి పడిపోవడం కానీ ఇవన్నీ.
పెద్దగా వాలదు. వేసిన దానికి వేసిన దానికి రియల్స్ బాగుంది.
అవునులే. దిగుబడి మీరు కొంత అంత పొలానికి వేసినారా?
సగం పొలం వాడినాం, సగం వేయలే. 20 ఎకరాలలో 10 ఎకరాలు వాడినా. దానికి దీనికి డిఫరెన్స్ వచ్చింది దిగుబడి.
అవునులే. ఎంత తేడా వచ్చిందన్న దిగుబడి?
ఒక 5 బస్తాలు వారు వచ్చింది.
5 బస్తాలు బాగా వచ్చిందే. అవునులే. గింజ అవుటన్ కానీ ఎట్లుందేనా?
గింజ కూడా బాగా నీట్గా ఉంది, గట్టిగా ఉంటుంది.
అవునులే. ఎవరైనా వాడని రైతులు ఎవరికైనా వాళ్ళకి ఏమని చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు మేము బాగుంది అని చెప్తున్నాం అన్న. వేసినారు నా పక్కన, నన్ను చూసి ఒక 5-6 రైతులు వేసినారు, బాగానే ఉన్నాయి, అందరు వేసినారు. ఇప్పుడు రెండోసారి కూడా వేసినారు.
అవునులేనా? అవునులే. మా కంపెనీ మునారా కంపెనీది ఎంటెక్ అనేది ఒక స్పెషాలిటీ మాలిక్యూల్, అది ఏ కంపెనీలో ఉండదు. దీంట్లో వచ్చేసి మనకు ప్రధానంగా డిఎంపిపి అని ఒక టెక్నాలజీ ఉంటుంది. మీరు గమనించారో లేదో మీ పొలంలో యొక్క నలుపు తగ్గదు, నలుపు బాగుంటుంది, గ్రోతింగ్ నలుపు ఇడసలేదు, ఇడసలేదా?
బాగానే ఉంది. నలుపు ఇరసదు, ఇరసలే.
ఆ టెక్నాలజీ వేరే వ్యవస్థ చూసినారంటే మీరు
వేసిన దానికి ఏం దానికి వారం దానికి వేయలే, దీనికి వేసిన.
చాలా తేడా ఉంది.
కలరు మందు దానికి అదే మందు వేసిన, దీనికి అదే మందు వేసిన, దానికి అది కలపలే, దీనికి ఇది కలిపిన.
అవునులేనా? అది కూడా మీ పొలమేనా?
అది మాదే.
అవునులేనా? Thanks అన్నా. చాలా మంది రైతులతో వాడి మీరు వాడి అదేవిధంగా Thanks అన్నా.
చెప్తున్నాంలేనా, చెప్తున్నాం.